బాలు అనుకోకుండా మనోజ్ పనిచేస్తున్న కార్ల కంపెనీ దగ్గరికి వెళ్తాడు. మనోజ్ని చూస్తాడు. ఇదేంటి మా మనోజ్ గాడిలా ఉన్నాడే, ఇక్కడేం చేస్తున్నాడు? కొంపతీసి వీడు కొట్టేసిన నలభై లక్షలు దీని మీద పెట్టుబడి ఏమైనా పెట్టాడా మాకు తెలియకుండా అనుకుంటూ వెళ్తాడు. మనోజ్ బాలుని చూసి లోపల దాక్కుంటాడు ఒక కారు దగ్గర. వీడు కావాలనే ఏదో చేస్తున్నాడు, ఇక్కడ ఇంకేమైనా మోసం చేస్తున్నాడో ఏమో అనుకొని కావాలనే కనిపించలేదు చూడలేదు అన్నట్టుగా వెనక నుంచి కొడుతూ ఉంటాడు మనోజ్ని కాలుతో. అయితే ఆ దెబ్బలు తట్టుకోలేక బయటకు వచ్చి ఏంట్రా గాడిదని తన్నట్టు తంటున్నావు అని మనోజ్ అంటే, రే నేను చూసుకోలేదురా, అయినా నువ్వేంట్రా ఇక్కడ అంటే కార్లు కొంటున్నావా అమ్ముతున్నావా అంటే, మా ఫ్రెండ్ ఒకడు మోడల్ చూడమని చెప్పాడు అందుకే చూడడానికి వచ్చాను, నాకేం కర్మ, కోటి రూపాయలు ఇచ్చినా కూడా ఇక్కడ చేయండిరా నేను అని అయితే బిల్డప్స్ ఇస్తాడు. అంతలోనే ఒక కస్టమర్ వస్తే మొత్తం కార్ గురించిన డీటెయిల్స్ అన్నీ చెప్తారు, మోడలు మొత్తం చెప్తూ ఉంటే, రే నువ్వు కారు అమ్ముతున్నావా కొంటున్నావా, నాకు చూస్తే ఇక్కడ పనిచేస్తున్నట్టుగానే ఉన్నావు. లేదురా బాబు ఇప్పుడే మోడల్స్ అన్నీ తెలుసుకున్నాను, సరే ఎవరో వచ్చారుగా చెప్దామని చెప్పాను అంతే నేను అనుకుంటూ ఇక బాలు సరేలే నీ సంగతి తర్వాత చూస్తానని వెళ్ళిపోతాడు. అమ్మో వీడు ఆవిలిస్తే పేగులు లెక్కెట్టే రకం, నేను ఇక్కడ జాబ్ చేస్తున్నాను విషయం మొత్తానికి మేనేజ్ చేశాను తెలియకుండా అన్నట్టు.